సో మనం ఇక్కడ చూసుకుంటే మనం బయోగ్యాస్ దగ్గరికి రావడం జరిగింది. సో మనకి డైలీ వచ్చే కౌడంగ్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసేసి దీన్ని స్లర్రీగా ఫామ్ చేసి మనం బయోగ్యాస్ స్పియర్లోకి పంపిస్తాము. ఇక్కడ నుంచి మనకి ఈ బయోగ్యాస్ ఈ బ్లూ కలర్ ట్యూబ్స్ నుంచి మన స్టాఫ్ క్వార్టర్స్ దాకా వెళ్తుంది. మనకి డైలీ సిక్స్ అవర్స్ దాకా బయోగ్యాస్ దీనివల్ల ఉత్పత్తి చేయగలుగుతున్నాము. ఫామ్లో లేబర్ కానీ ఆర్ సూపర్వైజర్స్ కానీ ఎవరు ఇప్పుడు దాకా గ్యాస్ సిలిండర్ కొనుక్కునే సందర్భాలు లేవు. అందరు ఈ బయోగ్యాస్ మీద రన్ చేస్తారు. ఇప్పుడు ఈ బయోగ్యాస్ అయిపోయిన తర్వాత ఆ స్లర్రీ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఓపెన్ ట్యాంక్లోకి వచ్చేస్తుంది. మనకి ఇక్కడ ఓపెన్ ట్యాంక్లో ఈ బేసిక్గా ఇది మీరు చూస్తుందంతా స్లర్రీ. దానికి వాటర్ చేసి వాటర్ ఇన్లెట్ ఇచ్చేసి ఈ స్లర్రీని డైల్యూట్ చేసి వాటర్ ఫామ్లో డైరెక్ట్గా ఆ పైప్ ద్వారా మనం డైరెక్ట్గా ఫామ్కి పంపించేస్తాము. సో ఇదే మనకి డైలీ ఫర్టిలైజర్. మనకి ఏదైతే స్లర్రీ వస్తుందో దానికి వాటర్ యాడ్ చేసుకుని ఇదే న్యూట్రిషన్ మెన్యూర్, అంటే ఉట్టి వాటర్ ఇవ్వకుండా స్లర్రీలో పైప్ ఇన్లెట్ పెట్టేసుకుని స్లర్రీని కూడా వాటర్తో పాటు పుష్ చేసుకుంటే మనకి ఉట్టి వాటర్తో కాకుండా స్లర్రీ కూడా ఒకటేసారి వెళ్ళడం జరుగుతుంది. సో మళ్ళీ మనం ఒక ఒక లేబర్ని పెట్టుకుని ఈ ఫర్టిలైజర్ జల్లించుకునే కన్నా డైరెక్ట్గా దీంట్లోనే తీసుకెళ్ళిపోతే మనకు ఒక లేబర్ కాస్ట్ అనేది తగ్గడం జరుగుతుంది.